అసలు మనస్సు మన మాట ఎందుకు వినదు? ఎప్పుడైనా అనిపించిందా? మనలోనే ఉండే ఆ నేను అనే ఫీలింగ్, అదే మనల్ని ఎందుకింత ఇబ్బంది పెడుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసా రెండు అద్భుతమైన కథల్లో దాగి ఉన్నాయి. పదండి, మనలో ఉన్న ఆ మొండి అహంకారం కథేంటో, దాన్ని దాటే దారేంటో ఈ విశ్లేషణలో చూద్దాం. అసలు మన కష్టాలన్నిటికీ ఆ రూట్ కాజ్ ఏంటి? జీవితంలో మనం ఫేస్ చేసే ప్రతి ప్రాబ్లంకి, ప్రతి గొడవకి ఆ మూలం ఎక్కడుంది? ఇదేదో ఈ రోజు మనల్ని వేధించే ప్రశ్న కాదు, యుగాలుగా మనిషిని తొలిచేస్తున్న ప్రశ్న. అయితే ఒక ప్రాచీన భారతీయ బోధన దీనికి చాలా సింపుల్గా కాని ఆశ్చర్యపోయేలా ఒక సమాధానం చెప్తుంది. ఓకే, మరి ఆ మూల కారణం ఏంటి? చూడండి, ఏ సమస్యకైనా సొల్యూషన్ కావాలంటే ఫస్ట్ దాని రూట్ ఎక్కడుందో పట్టుకోవాలి కదా. ఈ టీచింగ్ కూడా అదే చెబుతోంది. మన లైఫ్లో ఎన్ని కష్టాలున్నా పైకి చూస్తే వంద కారణాలు కనిపించొచ్చు, కానీ వాటన్నిటి వెనక లోపల ఒకే ఒక మూల కారణం దాగుందట. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయే ఈ డీప్ అనాలసిస్ ఎక్కడ్నుంచొచ్చిందంటే ఒక ప్రాచీన భారతీయ ఆధ్యాత్మిక గ్రంథం నుంచి. అసలు మన మనసు ఎలా పనిచేస్తుంది, మనలో నేను నేను అనుకునే ఆ ఫీలింగ్ నిజానికి ఏంటి లాంటి విషయాలపై ఇదొక క్లారిటీ ఇస్తుంది.
సరే, ఇంతకీ ఆ మూల కారణమేంటో తెలుసా? జస్ట్ ఒక్క పదం, అదే అహంకారం. ఈ బోధన చాలా స్ట్రేట్గా చెప్పేస్తోంది, కష్టాలన్నిటికీ కారణం మనిషికి ఉన్న అహంకారమే. అంతే. బయట పరిస్థితిలో, ఎదుటివాళ్లో కాదు, మన లోపల ఉన్న ఆ నేను అనే ఫీలింగే మన అసంతృప్తికి అసలు కారణమట.
అయితే ఆగండి, ఇక్కడ అహంకారం అనగానే అదేదో గర్వం, పొగరు అనుకోకండి. అది కాదు. దాని మీనింగ్ చాలా డీప్. నేను అంటే ఈ శరీరం, నాది అంటే ఈ ఆలోచనలు, ఇలా మనల్ని ఈ మొత్తం విశ్వం నుంచి వేరుగా చూసుకునే ఒక ఐడెంటిటీ ఉంది చూశారా, అదే అహంకారం. ఈ సెపరేట్ ఫీలింగే అన్ని సమస్యలకు బీజం వేస్తుందట. సరే, ప్రాబ్లం అహంకారం అని తెలుసుకోవడం ఒక స్టెప్, కాని దాన్ని వదిలించుకోవడం, అమ్మో, అది ఇంకో పెద్ద ఛాలెంజ్. అసలది ఎందుకంత మొండిగా మనల్ని పట్టుకుని వేలాడుతోంది? ఈ ప్రశ్నకు సమాధానం ఒక సూపర్బ్ కథలా ఉంది.
అహంకారం నేచర్ ఎలాంటిదో అర్థం చేసుకోవడానికి ఇంతకంటే మంచి ఎగ్జాంపుల్ ఉండదేమో. ఆలోచించండి, కూలిపోయిన పాత ఇంటి గోడల సందులోంచి ఒక రావి చెట్టు పెరగడం ఎప్పుడైనా చూశారా? దానికి పెద్ద సపోర్టేమీ ఉండదు, అయినా పెరుగుతుంది. ఈరోజు దాన్ని నరికేశామనుకోండి, రేపు చూస్తే మళ్ళీ ఫ్రెష్గా ఓ కొత్త మొలకొచ్చేస్తుంది.
అహంకారం కూడా ఎగ్జాక్ట్గా ఆ రావి చెట్లాంటిదే. మనం పైపైన దాన్ని కట్ చేశామని అనుకుంటాం, కానీ దాని రూట్స్ మన అస్తిత్వంలోకి ఎంత లోతుగా పాతుకుపోయి ఉంటాయంటే చిన్న ఛాన్స్ దొరికితే చాలు, మళ్లీ చిగురిస్తుంది. అందుకే దాన్ని పర్మనెంట్గా తీసేయడం అంత కష్టం. ఇంకో విషయమేంటంటే, ఈ అహంకారం కేవలం మొండిది మాత్రమే కాదు, అది వెళ్ళిపోయిందనుకున్నాక కూడా దాని ఎఫెక్ట్ మనమీద ఉండిపోతుంది. ఈ సూక్ష్మమైన పాయింట్ని అర్థం చేసుకోటానికి ఇంకో కథ ఉంది, అది చూద్దాం.
ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇంట్లో వెల్లుల్లి దంచిన గిన్నె ఉంటుంది కదా, దాన్ని సబ్బు పెట్టి ఎన్నిసార్లు కడిగినా ఆ ఘాటైన వాసన లైట్గా ఎక్కడో ఒకచోట ఉండిపోతుంది. ఫీలయ్యారా? అహంకారాన్ని డిస్క్రైబ్ చేయడానికి ఇంతకంటే పర్ఫెక్ట్ అనాలజీ ఇంకోటుండదేమో.
అహంకారం కూడా సేమ్ ఆ వెల్లుల్లి వాసన లాంటిదే. మనం దాన్ని జయించేశాం, మనసు క్లీన్ అయిపోయింది అనుకున్న తర్వాత కూడా దాని వాసన, అంటే దాని ట్రేస్ ఎక్కడో మన ఆలోచనల్లో, మాటల్లో, పనుల్లో సటిల్గా బయటపడుతూనే ఉంటుంది.
ఓకే, ప్రాబ్లం చూశాం, అది ఎంత మొండిదో కూడా అర్థం చేసుకున్నాం. మరి సొల్యూషనేంటి? ఆ గిన్నెలోంచి ఆ వెల్లుల్లి వాసనను కంప్లీట్గా ఎలా తీసేయాలి? ఆన్సర్ కూడా ఈ ఎగ్జాంపుల్లోనే ఉంది.
ఆ కథలోనే సొల్యూషన్ కూడా ఉంది. ఆ గిన్నెలోని వాసనని మామూలు నీళ్లతో కడిగితే పోదు. దాన్ని కంప్లీట్గా క్లీన్ చేయాలంటే ఏం చేయాలి? దాన్ని నిప్పు మీద పెట్టి వేడి చెయ్యాలి. సరిగ్గా అలాగే మనసులో పాతుకుపోయిన ఈ అహంకారమనే వాసనను తీసేయాలంటే కూడా పైపై ప్రయత్నాలు సరిపోవు. దానికి కూడా ఒక స్పెషల్ ఆధ్యాత్మిక వేడి అవసరం. మరి ఆ స్పిరిచువల్ హీట్ అంటే ఏంటి? ఈ బోధన ఒక నాలుగు మార్గాలు చెప్తోంది. ఫస్ట్, తపస్సు, అంటే సెల్ఫ్ డిసిప్లిన్, ఇంద్రియాలను కంట్రోల్లో పెట్టుకోవడం. సెకండ్, ధ్యానం, అంటే మెడిటేషన్, మనస్సును ఒకచోట కాన్సంట్రేట్ చేయడం. థర్డ్, జపం, అంటే పవిత్ర మంత్రాలను రిపీట్ చేయడం. ఇంకా ఫోర్త్, భక్తి, అంటే కంప్లీట్ సరెండర్, మన అహాన్ని పూర్తిగా వదిలేసి దేవుడికి శరణాగతి చెందడం. ఈ ప్రాక్టీస్లే మనస్సును కాల్చి శుద్ధి చేసే అసలైన ఫ-
సో ఫైనల్గా ఈ రెండు కథల నుంచి మనం నేర్చుకోవాల్సిన కీ పాయింట్ ఏంటి?
అసలు మ్యాటర్ ఇదే. అహంకారాన్ని జస్ట్ అలా కడిగేస్తే పోదు. దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసే ఒక స్పిరిచువల్ హీట్, అంటే ఒక తీవ్రమైన సాధన అనే ఫైర్లో పెట్టినప్పుడు మాత్రమే మనసు నిజంగా ప్యూరిఫై అవుతుంది. ఈ మొత్తం విశ్లేషణను ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ మనసు అనేది ఒక కుండ అనుకుంటే, దాన్ని శుద్ధి చేయడానికి మనం ఏ వేడిని వాడాలి? తపస్సునా, ధ్యానమా, జపమా, లేక భక్తినా? ఆలోచించండి.